హలో ఆల్, నమస్తే, welcome to Rameshwari Silks. So ఈ రోజు ఎపిసోడ్లో బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. మన Address వచ్చేసి Habsiguda Street No 8 నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. డైరెక్ట్గా విజిట్ చేసేయండి. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేసి కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. దూరంగా ఉన్న వాళ్ళు ఆ ఫెసిలిటీ యూటిలైజ్ చేసుకోండి. ఫస్ట్ శారీ చూస్తున్నారు కదా, ఫ్యాబ్రిక్ వచ్చేసి విస్కోస్ క్రేప్లో చూపిస్తున్నాను. కలర్ అయితే చాలా చాలా బాగుంది. అందరి ఫేవరెట్ ప్లమ్ కలర్. పైన గోల్డెన్ జరీ, సెల్ఫ్ కలర్ పైన గోల్డెన్ జరీ బార్డర్, జస్ట్ ఒక 2 to 3 inches వరకు బార్డర్ అంతా వీవింగ్ ఫ్లోరల్స్ లాగా వచ్చేసాయి. బాడీ పార్ట్లో చక్రం లాగా రౌండ్ ఇచ్చేసి అందులో బర్డ్స్ వచ్చాయండి. గోల్డ్ సిల్వర్ రెండు వీవింగ్తో శారీ అంతా కూడా చక్రం అండ్ బర్డ్స్లో రన్ అవుతుంది. పైన ఏదైతే బార్డర్ వచ్చిందో అదే బార్డర్ రెండు సార్లు ఇచ్చేసి కింద మనకి ఆబ్వియస్లీ పెద్ద బార్డర్ లాగా ఉంటుందన్నమాట. పళ్ళు కూడా చూస్తున్నారు కదా, మనకి సెల్ఫ్లోనే గోల్డెన్ జరీ వూవెన్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుందండి బ్లౌజ్. ఇది బ్లౌజ్ స్టైల్. శారీలో ఏదైతే బార్డర్ వచ్చిందో అదే బార్డర్ బ్లౌజ్లో తీసుకుందాం. ప్రైస్ 3006 రూపీస్, అంటే 3006 రూపాయలు పడుతుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సెట్ చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయో కలర్స్. మన నెక్స్ట్ కలర్ చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది పర్పుల్ కలర్. నెక్స్ట్ షేడ్ వచ్చేసి బ్లాక్ కలర్లో తీసుకున్నాం. కలర్స్ అన్నీ చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి ఎల్లో అండ్ ఇందులో లాస్ట్ కలర్ వచ్చేసి డార్క్ రాయల్ బ్లూ. ఓవరాల్గా కలర్స్ అన్నీ బాగున్నాయి. 3006 రూపాయలు పడుతుంది. సో మన నెక్స్ట్ ప్యాటర్న్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి ఖాదీ జ్యూట్లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి green colour, both the sides border చూస్తున్నారు కదా, థ్రెడ్ వర్క్ లీవ్స్ లాగా అంతా కూడా స్కాలోప్ ప్యాటర్న్లో వచ్చేసింది అనమాట. జస్ట్ ఒక 2 to 3 inches white thread వర్క్తో బార్డర్, అంటే చికెన్ కర్రీ థ్రెడ్ వర్క్ ఎలా ఉంటుంది అలాంటి లుక్ వస్తుంది. బాడీ పార్ట్ అంతా కూడా మంచి థ్రెడ్ వర్క్తోనే ఫ్లవర్స్ వచ్చేసాయి. శారీ కలర్ పైన ఆ పింక్ ఆ బ్యూటిఫుల్గా కనబడుతుంది ఫ్లవర్స్ అంతా కూడా. పళ్ళు కూడా చూసేయండి, రన్నింగ్ ప్యాటర్న్ పళ్ళు, ఆల్ the 3 sides border వచ్చేసి. అండ్ మనకి బ్లౌజ్ కూడా ఎలా వస్తుందో చూపిస్తాను. బ్లౌజ్ సెల్ఫ్లో ప్లెయిన్ బ్లౌజ్, సేమ్ ఆ ఖాదీ స్టైల్తోనే వచ్చింది బ్లౌజ్ అనేది. బ్యూటిఫుల్గా బార్డర్ ఇచ్చారు. మీరు హ్యాండ్స్కైనా నెక్ అయినా యూటిలైజ్ చేసుకోవచ్చు. 2126 రూపీస్ పడుతుందండి. Because మీకు ఫ్యాబ్రిక్ అవంతా చూస్తే ఆ రిచ్నెస్ తెలుస్తుంది కదా, ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది. బయట అయితే ఇంకెక్కువ ఉంటాయి. మనకి ఇది హోల్సేల్ స్టోర్ కాబట్టి బడ్జెట్లో వచ్చేస్తుంది. కలర్ చూడండి ఎంత బ్రైట్గా ఉందో, మంచి బ్రైట్ బ్లూ కలర్ అనమాట. నెక్స్ట్ షేడ్ వచ్చేసి ఎల్లో, 2126 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి రెడ్. ఇది కూడా బాగుంటుందండి కట్టుకుంటే, అసలు పేరు పెట్టలేరు, అంత మంచి ఫ్యాబ్రిక్. నెక్స్ట్ షేడ్ వచ్చేసి బ్లాక్, 2126. ఇంకొక వెరైటీ ఉంది, అది కూడా చూద్దాం. సో మన లాస్ట్ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, సిల్క్ కోట అండ్ వాటిపైన బార్డర్ అయితే కంప్లీట్ వర్క్లో ఇచ్చారు. కలర్ మంచి yellow colour, both the sides thread వర్క్తో బార్డర్స్ వచ్చేసాయి. బాడీ పార్ట్ అంతా సిల్క్ కోట అండ్ చిన్న చిన్న గోల్డెన్ జరీతో ఫ్లోరల్ ప్యాటర్న్ బూటీస్ అన్నమాట. థ్రెడ్ వర్క్ కనబడుతుంది, జరీ కూడా కనబడుతుంది. కలర్ అయితే హైలైట్ ఉంది.
పళ్ళు కూడా చూడండి, బ్యూటిఫుల్ పళ్ళు, ఆల్ the three sides thread వర్క్తో టాసిల్స్ కూడా చక్కగా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్లోనే బ్యూటిఫుల్గా బ్లౌజ్ వచ్చింది. 2306 రూపాయలు పడుతుంది, 2306 రూపీస్. ఇందులో కలర్స్ అన్ని పేస్టల్ టోన్స్ లాగా లైట్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బిస్కెట్ కలర్, బాగుంది కదా కలర్. మన నెక్స్ట్ షేడ్ కూడా చూడండి, పీచిష్ కలర్. కలర్స్ అయితే చాలా ఫ్రెష్గా చాలా బాగా కనబడుతున్నాయి. ఇంకొక లైట్ కలర్ వచ్చేసి బేబీ పింక్. అన్ని లైట్ అండ్ పేస్టల్ టోన్స్లో ఉన్నాయి. 2306 రూపాయలు పడుతుంది. సో పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. See you in next episode. Until then, keep smiling, take care, bye.